Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజు అయితే సోమవారం ఈ రోజు అయితే సోమవారం. ఇగో టైం వచ్చేసి ఎంత అవుతుందంటే చూపిస్తానండి. టెన్ అవుతుంది, అప్రా టెన్ క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఎందుకంటే ఇవాళ సోమవారం ఇల్లంతా కడిగి చేసేసరికి ఫుల్ లేట్ అయింది. మా పాప ఏమో ఇప్పుడే మా పాప ఏడుతుంది, అయితే మా మేడం తానం పోసింది, ఉపయోగించింది. ఇక నేనైతే ఇప్పుడు అయితే దీపాలు అయితే వెలిగించిన. ఎంత పొద్దుల లేద్దామన్నా సోమవారం రోజు ఒక్కొక్కసారి లేట్ అయ్యి కడిగిన. ఇక కడిగేసి అయితే ఇక ఇప్పుడే ఫిల్టర్ మొత్తం కడిగిన, కడిగినాక నీళ్ళు పోసిన అందులో మొత్తం. ఇక అప్రాక్సిమేట్ ఈ పాటికైతే మేము తొమ్మిదికే కూర వండేది, కానీ ఇక తొమ్మిది అయిపోయింది, పది అవుతుంది, కూర అయితే ఏం వండలేదు. ఇక దొండకాయలు అయితే కడిగి పెట్టిన. ఈరోజు దొండకాయ కర్రీ వండేయాలి. అది అదేదో నేనే కోసి చిన్న చిన్న కోసిన అనుకో అయిపోతుంది. మా మేడం వచ్చిన తర్వాత తొందరనే కర్రీ వండేస్తుంది. అవర్ దాకైతే కొంచెం ఇప్పుడు ఇలా సోమవారం కాబట్టి మా మేడం మందం అయితే ఇప్పుడు మేము ఫాస్టింగ్ కాబట్టి కొంచెం మా పాపకుండా మా మేడంకి అయ్యేటట్టు కొంచెం రైస్ కుక్కర్లు అయితే అన్నం పెట్టేసిన. ఇవైతే నేను తానం చేసిన, మా మేడం మేము అందరం ఫ్రెష్ అప్ అయినా తానం చేసిన తర్వాత ఇవన్నీ కోసి వండిన తర్వాత చూపిస్తా. నేనైతే అండా, మా మేడమే వండుతుంది, కానీ మా పాపని బుజ్జగించేలోపు నేను మా మేడం అయితే ఇవి కోయమని చెప్పింది నన్ను ఆల్రెడీ. దొండకాయలను, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ నేను కోసేసుకుంటా. కోసిన తర్వాత వచ్చి వండుతుంది. ఎందుకనంటే ఇప్పుడు అన్నీ ఇవన్నీ చేసి రెడీగా పెట్టేలోపు వచ్చేసి వండేస్తుంది అన్నట్టు. ఎండలు అయితే బాగా కొడతానే. మొన్నటి దాకానేమో ఒక టూ రెండు రోజులు ఏమో వర్షం పడ్డది. రెండు రోజులు అయ్యో ఫస్ట్ దొండకాయ కోసిన పండు అయితే వచ్చింది. ఇక పండు వచ్చింది కాబట్టి కొంచెం చేదు చేదు ఉంటుంది కావచ్చు, అందుకని చెప్పి ఇప్పుడు మాకు డస్ట్బిన్ కూడా మేము పెద్ద డస్ట్బిన్లో వేసుకోము, ఎందుకంటే కవర్లోనే వేసేసుకుంటే మాకు కొంచెం పొద్దుగాల మార్నింగ్ అయిన డస్ట్బిన్ అయినా వచ్చేస్తుంది కాబట్టి మేము కవర్ కవర్లే ఉన్నాయన్నీ తీసేసుకొని కవర్లు అవన్నీ చేసేస్తాం. ఇక రెండోది కూడా దొండకాయ పా పండింది ఆల్రెడీ. ఇప్పుడు నేను ఈ పండు మీరు పండు దొండకాయలు కోసినాకో మా వాళ్ళు వచ్చి తిడతారు, అందుకని చెప్పి అదేదో మనం ఇక మళ్ళీ తినేదేదో తిన తినచ్చు కదా అని చెప్పి ఇది కొంచెం నయం, కొంచెం తెల్లగా ఉన్నది ఏమనేది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. ఈ చిన్న చిన్న ఇవన్నీ కోసుకున్న తర్వాత ఇవన్నీ కోసేలోపు నేను చూపిస్తాను, ఎందుకంటే ఇవన్నీ మనం చేసుకుంటూ పోవడానికి బాగా లేట్ అవుతుంది. ఇక రైస్ కుక్కర్ కూడా కొంచెం దగ్గర పడ్డది, అయిపోతుంది. ఈ పొద్దుగాల ఇవన్నీ పొద్దుగాల లేచి దీపాలు ముట్టి దీపాలు అన్నీ వెలిగించిన తర్వాత ఇవాళ సోమవారం కాబట్టి రెండు సార్లు ఇదేంటి ఫ్లోర్ రెండు మూడు సార్లు క్లీన్ చేస్తాను, ఎందుకంటే చిన్న పాప ఉంటుంది కాబట్టి ఏది ముట్టినా ఏం కాదు, మళ్ళీ వాష్రూమ్ అయినా యూరిన్ అయినా ఇవన్నీ నీట్గా ఉండడానికి కోసం ఖచ్చితంగా సోమవారం రోజు అట్టప్పుడు కూడా దొరుకుతాం. కానీ సోమవారం రోజు రెండు మూడు సార్లు లిక్విడ్ వేసి ఒకటేసారి లిక్విడ్ కానీ రెండు సార్లు ఫ్లోర్ని అదే లిక్విడ్ని రెండు మూడు సార్లు గడి రెండు మూడు సార్లు దుడుతాం. ఒక హాల్ను మాత్రం మూడు సార్లు దుడుతాం, కిచెన్ మాత్రం రెండు సార్లు దుడుతాం. బెడ్రూమ్లో ఎక్కువ మనం ఎక్కువ ఎక్కువ స్టే చేసానికి బెడ్రూమ్లో ఉన్నాం కాబట్టి బెడ్రూమ్లో ఒకటేసారి కింద కింద ఒకటేసారి ఫ్లోర్ దుడుతాం. మ్యాక్సిమం ఎక్కువ డస్ట్ ఉండడానికి డస్ట్ ఎక్కువ ఉండ డస్ట్ ఎక్కువ ఉంటే ఒక హాల్లోనే ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు చిన్న మనం ఏంటిది ఎట్లా చెప్పాలి, ఇప్పుడు మనం కిచెన్ కిచెన్ ఐటమ్స్ ఏమైనా కూరగాయలు కోసుకున్నా కానీ హాల్లోనే కోసుకుంటాం, ఏమైనా మామిడికాయలు తిన్నా కానీ హాల్లోనే, చిన్న చిన్న ఏదన్నా మన ఏంటిది ఏది చేసుకున్నా హాల్లోనే చేసుకున్నా, కూరగాయలు కోసినా చేసినా కానీ అంత డస్ట్ ఉంటుంది. ఆ మూలలకు మూలలకు అన్నిటికీ డస్ట్ ఉండడం వల్ల మన పాప మనకు దొరకని అన్ని చిన్నపిల్లలకి ఏడ పడితే ఆడ దొరుకుతాయి. ఏ మూలకు ఉన్నా ఎక్కడున్నా కానీ వాళ్ళకి అవి దొరికితే నోట్లో పెట్టుకుంటుంది అని చెప్పి ఒక హాల్ మాత్రం ఖచ్చితంగా రెండు మూడు సార్లు దొరుకుతాం. ఇగో ఇదైతే పండు అయిపోయింది. ఈ పండునైతే చిన్నగా ఇట్లా పొడుగ్గా కోస్తా. మా వాళ్ళకు ఏంటిది అనేది మా వాళ్ళు చెప్పలేదు కాబట్టి చిన్న చిన్న పండుగ మా వాళ్ళు అయితే మా అమ్మ అయితేనేమో చికెన్ మటన్ తక్కువ వండుతుంది. ఎందుకంటే మా అమ్మకు ఇప్పుడున్న యూత్ పిల్లలకు ఎంత స్పైసీగా వండాలనేది తక్కువ వండుతుంది. మా అమ్మ మాత్రం ఒక్క కర్రీ ఒకటి మాత్రం మస్తు వండుతుంది. ఎందుకు టమాటా కర్రీ మాత్రం మా అమ్మ కారం వేసి వండేది, పచ్చిమిరపకాయలు వేసి కారం వేసి మా అమ్మ టమాటా కూర వండుతుంది. మా మేడం ఇప్పుడు నాకు మాకు పెళ్ళైన కొత్తలో మా మేడం ఏ కర్రీ వండినా అంటే అన్ని కర్రీలు మంచిగా వండుతాయి. అన్ని అన్ని కర్రీలు మంచిగా వండినా కానీ మా అమ్మ టమాటా కూర అన్నట్టు మా మేడం వండేది. మళ్ళీ ఇంకోటి చెప్పాను, ఇప్పుడు ఈ దొండకాయ కర్రీ ఉన్నది కదా, మా నాకు పెళ్ళి పెళ్ళి కాకముందు ఎంగేజ్మెంట్ అయిపోయినప్పుడు ఎంగేజ్మెంట్ అయినాక ఒకరోజు వాళ్ళ ఇంటికి పోయినా కార్డులు ఇచ్చేందుకు. వాళ్ళ ఇల్లు మా ఇల్లు మా మా వాళ్ళ చుట్టాలు మా చుట్టాలు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు అయితే కార్డు ఇచ్చేందుకు పోతే మా అత్తమ్మ దొండకాయ కూర మాత్రం ఆ రోజు హైలైట్ అన్ని హైలైట్ అంటే హైలైట్ వండింది. మా అమ్మ టమాటా కూర ఎంత మంచిగా వండుతుందో మా అత్తమ్మ దొండకాయ కూర గంతే మంచిగా వండుతుంది. మా అత్తమ్మ చికెన్ వండినా మటన్ వండినా ఇప్పుడు మనకి ఏదైనా ఒక్కసారి ఏదైనా కర్రీ నచ్చితే ఆ కర్రీ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు చికెన్ వండినా మటన్ వండినా చేపలు వండినా మంచి అనిపి మంచి అనిపించేది. ఇప్పుడు మా మేడం నాన్ వెజ్ మస్తు వండుతుంది. మంచిగా వండినా కానీ ఏదైనా తింటా. కానీ ఇప్పుడు మా అమ్మ వండిన టమాటా కూర పచ్చిమిరపకాయలు వేసి వండుతుంది. మా అత్తమ్మ కూడా ఈ దొండకాయ కూర పచ్చిమిరపకాయలు వేసి వండుతుంది. మంచిగా ఉంటుంది మా వాళ్ళు ఇద్దరు వండింది. ఇక ఇప్పుడు మా మేడం వండింది ఎక్కువ ఏది ఇష్టం అని అంటే పప్పుచారు. ఎందుకనంటే పప్పుచారు ఇప్పుడు మా మేడం చేసినంతగా మా అమ్మ చేయదు పప్పుచారు. ఇప్పుడు మా అమ్మ మా మేడము పులుసు పప్పు కూడా ఇప్పుడు మామూలుగా పులుసు పప్పు పులుసు పప్పు అంటే చారు పోసిన కందిపప్పు కూడా పులుసు పప్పు ఉంటుంది కదా, అది కూడా మంచిగా ఉంటుంది. మా మేడం ఇప్పుడు ఎక్ టమాటా టమాటా కర్రీ కాకుండా పప్పు అయితే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏది ఇష్టం అని అంటే అందరికి ఇష్టమైంది చికెన్. ఆ చికెన్ మా మేడం ఎట్ట ఎవరు వండినా కారం వేసి ఎక్కువ వండుతారు కాబట్టి మంచిగానే ఉంటుంది. మేము ఖచ్చితంగా ఖచ్చితంగా తింటాం. సరే ఇప్పుడు మా మే మా మేడం వండింది చికెన్ మంచిగానే ఉంటే పప్పుచారు అంటారు అంటారు. మరి కూరగాయలలో ఏది ఇష్టం అని అంటే వంకాయ కర్రీ. ఇక మా మేడం గుత్తంకాయ కర్రీ మాత్రం మస్తు వండుతుంది. మేము ఎక్కువ శాతం లాగులల్లో ఎక్కువ గుత్తంకాయ ఉంటుంది, వంకాయ కర్రీ ఉంటుంది. వేరే ఏ కర్రీ తక్కువ ఉంటుంది. అన్నీ చేసుకుంటాం కానీ మాకు ఎక్కువ శాతం అయితే గుత్తంకాయ కూర వంకాయ కూర అయితే మా మేడం మంచిగా వండుతుంది. మా మేడం వండిన దాంట్లో కర్రీ ఏదా అని అంటే వంకాయ కూర. వంకాయ కూర ఎట్లా వండినా గుత్తంకాయ వండినా నార్మల్గా వండినా తింటాం కానీ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అయితే గుత్తంకాయ వండుతుంది. గుత్తంకాయ కర్రీ అయితేనే బెటరు. ఇప్పుడు ఈ మా మేడం దొండకాయ కర్రీ వండినా మా అత్తమ్మ వండినట్టు అయితే ఉండదు. మా వాళ్ళు మా మా మేడం కూడా టమాటా కూర వండినా మా అమ్మ తీరా వండదు. మరి మా అమ్మ వంకాయ కూర వండినా నేను తింటా, మా మేడం వంకాయ కూర వండినా తింటా. కానీ మా అత్తమ్మ వాళ్ళు అయితే దొండకాయ కూర దొండకాయ కర్రీ మాత్రం మస్తు వండుతుంది.
ఇదైతే లాగు. ఇప్పుడు నేను ఇది మాట్లాడుకుంటూ పోతే ఇదే పది ఐదు నిమిషాలు ఎంతో ఆరు నిమిషాలు అయిందో నాకు కూడా తెలియదు. అందుకని చెప్పి ఈ దొండకాయలు అన్నీ కట్ చేసిన తర్వాత, అన్ని కూరగాయలు కట్ చేసిన తర్వాత చూపిస్తా, లేకపోతే బాగా మంది వీడియో. దొండకాయలు అన్నీ కోసిన, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కోసిన. ఇక మా మేడం అయితే వచ్చింది. పండబెట్టినా దాన్ని
పండుకున్న నిద్రకు వచ్చింది, ఏడిచింది ఇక.
గింత పొద్దుగాలనే మళ్ళీ లేచింది. మళ్ళీ నైట్ వండలే కాబట్టి పొద్దుగాల మనం పొద్దుగాల తానం పోసిందే నయమైంది.
నైట్ వండలే కదా, లేకుంటే అది ఏడ వండుతుంది.
రైస్ కుక్కర్లో కొంచెం అన్నం పెట్టాను ఈ మందం. ఇప్పుడు పొద్దున్న పది పది బావుకి ఎందుకు వండుకున్నా అంటే మా బిడ్డ పొద్దున రాత్రి నిద్ర పోలేదంట. పండుగ నిద్ర
నైట్ ఎన్నింటికి? ఏడున్నర ఎనిమిదికి పండది, పదకొండున్నరకు లేచింది.
అంటే
మళ్ళీ నాలుగింటికి పండుకున్నది, ఐదుంటికి పండది. నైట్ ఇక వండనే లేదు,
ఐదు అంటే సాయంత్రం రాత్రి పదకొండింటికి వండు రాత్రి పదకొండింటికి వండుకోలే. నేను ఎందుకు మెల్ల మాట్లాడతానంటే అక్కడికి వినబడుతుంది కావచ్చు అని చెప్పి.
అక్కడ వండదానే.
అప్పుడు పది బావ అవుతుంది. ఇప్పుడు మా బిడ్డ లేచుడే ఆరు గంటలకేమో లే ఇక పండుకోలేదు. పొద్దుగాల సాయంత్రం ఏడు గంటలకు వండుకొని పదకొండున్నరకేమో లేచింది. పదకొండున్నరకు లేచిన తర్వాత మేము ఎంత వండబెట్టినా కానీ పండుగ లేపినా కానీ లేవలే. వాతావరణం చల్లగా ఉండే కొంచెం ఇక పండుకుంటా అన్నాక ఇక పండని అని చెప్పి ఎందుకు ఏడుపుగా అని చెప్పి పండబెట్టినాం. పండబెట్టిన తర్వాత రాత్రి పదకొండున్నరకు లేచింది. పదకొండున్నరకు లేచిన తర్వాత మళ్ళీ మధ్య పొద్దుగాల మూడు ఐదు దాకా వండుకోలేదు. మెల్ల మెల్ల బుర్రకేంగా మూడున్నర వండుకొని మళ్ళీ ఐదున్నరకే ఐదున్నరకే లేచింది. లేచినా కానీ మేము ఇంట్లో పనంతా చేసుకొని రెండు మూడు సార్లు అంత నీట్గా చేసుకున్నా కానీ మా బిడ్డ పని ఏడున్నర దాకా ఎనిమిది ఐదు దాకా కాలేదు. అవన్నీ బొంతలు గింతలు అన్నీ తుడిచి చేసి నీట్గా ఇవన్నీ చేసేసరికి బాగా లేట్ అయింది. అందుకని చెప్పి మళ్ళీ పొద్దుగాలనే తానం పోసినాం. ఎందుకంటే తొందరగా పో లేవలే కదా అని చెప్పి పొద్దుగాల తానం పోసినాం. ఇప్పుడు పదిన్నర పది బావు అన్నది ఎట్లా ఇంకో గంట సేపు అంటది కావచ్చు. అంతే. నూనె వేడైందా? దొన్
ఆవాలు జీలకర్ర నూనె వేడే, నూనె వేడైంది.
ఆవాలు నూనె వేడైపోయింది ఆటోమేటిక్గా, అదే అవుతుంది పది నిమిషాలల్లో. అది కొంచెం రోస్ట్ కానీ అవి
ఏ ఫ్రై చేస్తా బావ,
ఫ్రై చేసి ఇవన్నీ వేసే దొండకాయ కర్రీ. అయ్యో కరబజకాయ తిన్నదానే?
కొంచెం తిన్నది.
కొంచెం తిన్నదా? ఎక్కువ తినలే కావచ్చు.
ఇచ్చేదాకా ఏడుతుంది, తిన్నట్టే. ఇచ్చినాక ఒక్కటి తింటది, ఇక కథం అయిపోతుంది పని. అంతే, ఏదైనా కంతే
పది బావక ఎండ గింతగానం కొడుతుంది, ఒక్కరు కూడా లేరు జనాభా. ఇక ఎందుకు లేరా అని అంటే పదిన్నరకి ఎవరు ఉంటారు ఎప్పుడు? పది బావు పదిన్నర అవుతుంది. స్కూళ్ళు కూడా లేవు కాబట్టి ఎక్కువ శాతం ఎండలు కూడా ఎక్కువ కొడుతున్నాయి. ఇక కర్రీ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత నేను కూడా స్టూడియోకి వెళ్తే ఇక ఎంత ఎండ మాత్రం మేమైతే పదిన్నరకే కూలర్ వేసినాం. చూడాలి కూలర్ నడుస్తాను సుయ్యి సుయ్యి. ఎందుకంటే ఇక పండుకుంటాను ఇక పండది కదా బాగా రోజు పొద్దున్న లేచింది కదా అని చెప్పి పండని అని చెప్పి చేసిన. డోర్ ఎందుకు తీసిన అంటే కొంచెం వేడి గాలిపు పోతుంది అని చెప్పి డోర్ చేసిన, డోర్ తీసిన. అందుకనే ఆల్రెడీ కూర మాత్రం ఇంకా ఇంకా ఐదు పది నిమిషాలల్లో ఐదు నిమిషాలలో ఇది వేసేస్తాం కానీ
అయిపోయింది.
చాక్ అయితే ఇక్కడ పెట్టేస్తే ఇక మళ్ళా మా బిడ్డ లేచింది అనుకో, షాకు షాకు షాకు. ఎప్పుడన్నా అవి ఏంటి మనం దోశలు చేసుకోవాలి, అటుకులు కూడా ఉన్నాయి దోశ. ఇంకా దీ ఇప్పుడైతే దీపం వెలుగుతుంది ఇంకా అలా. ఇది తొందరనే ఏంటిది రోస్ట్ చేసుకుంటే తొందరనే అవుతుంది అట్లా. కానీ
తొందరగా అయితే
ఎట్లా మీ అమ్మ చేసినట్టయితే కాదు దొండకాయ కూర కదా. మనం మా
ఇక మమ్మీ టేస్ట్ మమ్మీ ఏ ఒక్కసారి అయింది కావచ్చు నేను మమ్మీ వేసినట్టు అంటే
ఎట్లయినా మనకు ఒక్కసారి నచ్చినాక ఎవరు చేసినా కానీ అది నచ్చే నచ్చే.
ఇక వేసిన ఇంకోసారి నచ్చదు అంతే.
కూర అయితే ఎంతసేపు అయిపోతాయి? ఇంకో పది నిమిషాలలో అయిపోతాయి కదా.
సిమ్లో పెడితే మంచిగా ఉంటుంది.
వస్తే
ఇప్పుడు మా మమ్మీ అంటే అన్ని అన్ని కూరలు అంటే అన్ని నచ్చాయి కానీ చేపల కూర అంటే నాకు ఎక్కువ ఇష్టం. అట్లా నాకు అనరాదు మరి, అంత టేస్ట్ కూడా రాదు.
చేప చేపల కూరనా? అంతే, ఎవరు ఒక్కసారి నచ్చిన తర్వాత అది ఎట్లున్నా కానీ తినబుద్ధి అవుతుంది. దొండకాయ కూర అయితే పది నిమిషాల్లో అయిపోతుంది. ఇక దీని కొంచెం స్లిమ్ కారం కారం అయితే ఏమేయాలి, అన్ని మిరపకాయ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కొంచెం ఉప్పు వేసినాం.
పచ్చిమిరపకాయలు వేసినాం కదా, కొంచెం ఉప్పు వేసిన అంతే.
ఇంకో ఐదు పది నిమిషాలు అయితే ఆ స్లిమ్లు ఉడుకుతుంది. నేను రెడీ అవుతా, రెడీ అయ్యేలోపు నేను అది అయిపోతుంది. అది అయిపోయినాక కూర అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను ఒక రెండు నిమిషాలలో రెడీ వెళ్ళి మా పాప వండుకున్నా కాబట్టి కొంచెం మెల్లగా బయలుదేరి నేను వెళ్ళిపోతా. ఎవరైనా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.